Hi friends, welcome to my channel. దీన్ని అయితే ఎంసీల్ అంటారండి. ఇది మనం ఎలక్ట్రిక్ షాప్లలో వెళ్ళి ఎంసీల్ అంటే ఇస్తారు. చాలా చీప్ అండి, పది రూపాయలే, ఓన్లీ పది రూపాయలే. కాబట్టి మనము తెచ్చుకొని ఎక్కడ లీకేజ్ ఉన్నా, ఎక్కడ డ్యామేజ్ అయినా, ఏ సామాన్లు డ్యామేజ్ అయినా కూడా మనము వాటికి అంటించుకోవాలా. ఇది ఎలా యూస్ చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలో చూపిస్తాను మీకు. ఎలా ఉపయోగించుకుంటే దీన్ని మనము కరెక్ట్గా సెట్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా రెండు ప్యాకెట్లు అయితే వస్తాయండి మనకి ఎంసీలు. టూ కలర్స్లో ఉంటుంది. ఒకటైతే గ్రే కలర్లో ఉంది, ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలర్లో ఉందన్నమాట. ఇలా టూ కలర్స్ వచ్చాయి. ఈ టూ కలర్స్ని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. రెండింటిని ఒకదాన్ని అంటించుకోవాలంటే ఒకదాన్ని అయితే మనం అంటించుకోలేము. ఇవి రెండు మిక్స్ చేస్తేనే ఇది మనకు బాగా అంటుకుంటుంది. మనకు ఎక్కడ పగిలిపోయినా కూడా బాగా యూస్ చేసుకోవచ్చు. ఎన్నో వేలు వేలు పెట్టే సామాన్లు కూడా ఈ పది రూపాయల ఎంసీలతోనే మనము మనము డ్యామేజ్ ఉండే చోట బాగా దీన్ని అంటే అంటించేసుకున్నామంటే బాగా మనము కొత్త సామాన్లు కొనుక్కోకుండా పాత సామాన్లనే మనము ఇలాగా మన దగ్గర ఉండే వస్తువులు ఏ పగిలిపోయినా కూడా మనము ఇలా మనము బాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. మళ్ళీ పడేసి కొత్తవి కొనకుండా, ఇప్పుడు ఏమి కొనలేమండి ఈ కాలంలో. ఏం కొనాలన్నా కూడా వేలు వేలు పెట్టి కొనాలి. ఈ ట్యాంకీ కొనాలంటే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు లేనిది రాదు అసలు. ఇది చిన్న ట్యాంకీనే. ఇది ఎన్ని లీటర్లు అంటే ఐదు వేలు ఐదు వందల లీటర్లు ఎన్నో లీటర్లు అండి, నాకైతే తెలియదు. కానీ ఇదైతే రేట్ అడిగింటే చాలా రేట్ చెప్పారు. కొత్తది కొనుక్కుందామని ట్రై చేసాము. కాకపోతే ఇంకెందుకు ఈ ఎంసీలు ఒకసారి టెన్ రూపీసే కదా ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. చూడండి, ఇక్కడంతా కారి కారి నీళ్ళని పాచి పట్టాయి కదా. అక్కడ మనము ట్యాంకీలో పూర్తిగా నీళ్ళు అయిపోయిన తర్వాత మనము బాగా క్లీన్ చేసుకోవాలి. ఏ పాచి గార ఏం లేకోకుండా బాగా నీట్గా నేనైతే క్లీన్ చేసేసుకుని ఒక క్లాత్తో తేమ లేకోకుండా తుడిచేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. బాగా ఆరిపోయిన తర్వాత మనము ఈ మిక్స్ చేసుకునింది అయితే అక్కడ మనం అంటించుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా బాగా మనము క్లీన్ చేసుకున్న తర్వాతనే అంటించుకోవాలండి. ఒక్క చుక్క తేమ ఉన్నా కూడా ఇది మనకు పనిచేయదు, వేస్ట్ అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకే అర్థమవుతుందండి. చూడండి, నేను బాగా మిక్స్ చేసుకొని రెండింటిని ఈ విధంగా అంటించుకుంటున్నా. ఎక్కడైతే డ్యామేజ్ ఉందో అక్కడ ఇలా అంటించేసుకోవాలి. స్టీల్ కానీ, ప్లాస్టిక్ కానీ, బకెట్స్ కానీ, డ్రమ్ములు కానీ ఏవైనా కూడా మనము దీన్ని అయితే అంటించుకోవచ్చండి. చాలా బాగా అంటుకుపోతుంది. మనం మళ్ళీ కొత్తవి కొనకుండా వేలు వేలు పెట్టి ఇలా పాత వాటిల్ని ఇలా అయితే సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అంటించేసుకొని మనం ట్యాంకీలో కానీ ఎక్కడైనా కూడా మనం ఏ దానికి అంటించుకుంటామో అక్కడైతే బాగా నీట్గా క్లీన్ చేసుకొని అసలుకి తేమ లేకుండా చూసుకుంటే చాలండి, ఇది బాగా అంటుకుపోతుంది. ఇది తొందరగా మిక్స్ చేసుకున్న వెంటనే మనం అంటించుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నా కూడా ఏమాత్రం పనికిరాదు, గడ్డ కట్టిపోతుంది. మనం మిక్స్ చేసుకున్న వెంటనే ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు గంటలు ఇలా ట్యాంకులో నీళ్ళు అయితే పట్టలేదు, తర్వాత నీళ్ళు అయితే పట్టుకోవచ్చు. ఇది ముందు మేము ఇలా పైపుకు కూడా ఇలా డ్యామేజ్ అంటే ఇది చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా పక్కన, అక్కడ కూడా ఎంసీలు తెచ్చి పూ ఇలా అంటించేసాను. అప్పుడు కూడా డ్యామేజ్ ఉన్నింది, అయితే లీకేజ్ ఉన్నింది. అప్పుడు కూడా ఇలా అంటించేసుకున్నా కాబట్టి లీకేజ్ ఏం రాలేదు. ఇలా పక్కన లీకేజ్ ఉంది, ఇది చూడండి, బాగా లీకేజ్ ఉన్న చోట బాగా అంటించేసాను. ఒక నాలుగు గంటల తర్వాత వచ్చి చూస్తే బాగా అంటుకుపోయింది. ట్యాంక్ ఫుల్ కూడా చేసాము, ఒక చుక్క నీళ్ళు కూడా రాలేదు. ఇంతే అండి, సింపుల్ అండ్ ఈజీ, తక్కువ రేట్లో చేసేసుకోవచ్చు.